ఈరోజు మూవీలు కూడా మత విద్వేషాన్ని రెచ్చగొట్టే విధంగానే తీస్తున్నారు. ఎందుకంటే ఈ సినిమాలను తీసే వాళ్ళలో కూడా కొంతమంది కరడుగట్టిన మతోన్మాదులు ఉన్నారు. సహోదరత్వం, సమానత్వం మొదలైన విషయాలని ద్వేషించి ఉంటే మనదే ఉండాలి, ఇంకెవరిదే ఉండకూడదు అనే పైత్యాన్ని తలకెక్కించుకొని కుప్పల తెప్పలుగా డబ్బు కలిగినటువంటి వ్యక్తులు మూవీస్ ద్వారా కూడా కొంతమందిని ప్రభావితం చేసి కొన్ని దుర్మార్గాలకు వాళ్ళు ఒడిగట్టేటట్టు చేస్తున్నారు. ఆ మధ్యకాలంలో ఒక మూవీ వచ్చింది. ఆ మూవీ వచ్చిన కరెక్ట్గా కొన్ని దినాలకే ఒక దైవజనుడి హత్య జరిగింది. ఎవరిదో మీకు తెలుసు, బ్రదర్ ప్రవీణ్, ఆయన హత్య జరిగింది. అంటే సినిమాల ద్వారా కూడా యూత్ని ప్రభావితం చేసి మత విద్వేషాన్ని రెచ్చగొట్టి ఇతర మత విశ్వాసాల్లో ఉన్న వాళ్ళ మీద వీళ్ళని ఉసిగొలపటం ఒక విధమైన కుట్ర. దేశభక్తి పేరుతో, మతభక్తి పేరుతో చేస్తున్నటువంటి దుర్మార్గం. ఇలాంటి భారతదేశంలో చాలా ఉన్నాయి. అవన్నీ నిర్మూలమైపోవాలి అని మీరు ప్రార్థన చేయండి.